పీలేరు అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర నిరసన వెలువడింది. జనగణనలో కులగణన చేపట్టాలి, దళితులు, మహిళలు, గిరిజన మైనార్టీలపై జరుగుతున్న దాడులను అరికట్టాలని డిమాండ్ చేస్తూ నేతలు ఆందోళన తెలిపారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మంగిరి సాంబశివ మాట్లాడుతూ గత 11 ఏళ్లుగా కేంద్రంలో మోదీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అణగారిన వర్గాలపై దాడులు పెరుగుతున్నాయని అన్నారు. కుల, మత వివక్షత, హింస, అంటరానితనం పెట్టరేగిపోవడం దేశానికి ప్రమాదకరమని పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ కనుసన్నల్లో రాజ్యాంగ, లౌకిక, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు అమలవుతున్నాయని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగిన దాడి ఈ దిశలో ఒక ఉదాహరణ మాత్రమేనని ఆయన అన్నారు.
పక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో 2014లో అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వాన దాదాపు 11 సంవత్సరాలుగా ఈ దేశంలో మహిళలపైన, దళితులపైన, అణగారిన వర్గాలపైన దాడులు విపరీతంగా జరుగుతూ ఉన్నారు. భారతదేశం ఈ 11 సంవత్సరాలలో అభివృద్ధి ఏమాత్రం కూడా జరగకుండా తిరోగమన పయనంలో పయనిస్తూ ఉంది. ఈ దేశంలో ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు కానీ, అమిత్ షా గారు కావచ్చు కానీ, నక్సలిజం లేనటువంటి దేశంగా అని చెప్పి పలానా డేట్ అని ప్రకటిస్తూ ఉన్నారు. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ అమిత్ షా గారిని అడుగుతూ ఉన్నాం, ఏమంటే అమిత్ షా గారు, మీరు ఆ రకమైనటువంటి ప్రకటన కాదు, ఏ భారతదేశంలో పేదరికం లేని భారతదేశంగా నిర్మిస్తాం, ఏ తేదీ లోపల నిర్మిస్తారో డేట్లు ప్రకటించాలని చెప్పి సందర్భంగా అమిత్ షా గారిని అడుగుతూ ఉన్నాం. ఈ దేశం కార్మిక వర్గం ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది, రైతాంగం ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. నాయుడు గారు ఒంటికాలపల్లి లేచి మేము కూడా దాన్ని ప్రైవేట్ కింద చేస్తాం అని చెప్పే పద్ధతులు ఆయన చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న విశాఖలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అక్కడ ఉద్యోగాలపైన బెదిరింపు చర్యలకు పీడీ యాక్ట్ పెడతాం మీ పైన చెప్పి బెదిరింపు చర్యలకు దిగుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రిగా నువ్వు ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన పోయి, కార్మిక వర్గ సమస్యలు పరిష్కరించాల్సిన పోయి పీడీ యాక్ట్ పేరుతో బెదిరించడం అనేది ఇది సమంజసం కాదు. తక్షణమే ముఖ్యమంత్రి గారు ఆ ప్రకటన వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మొన్నటికి మొన్న ప్రకాశం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున దళితులపైన అగ్రవర్ణాలు దాడి చేస్తే ఇరు వర్గాలపైన కేసులు నమోదు చేస్తామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. బహిరంగంగా అగ్ర కులాల వాళ్ళు ఊరిలోకి జొరబడి దళితులపైన దాడులు చేస్తూ ఉంటే ఇరు వర్గాలపైన కేసులు ఎట్లా నమోదు చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో దళితులపైన దాడులను అరికట్టాలి, మహిళలపైన జరుగుతున్న దాడులను అరికట్టాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రధానమైనటువంటి ఈ డిమాండ్తో భారతదేశ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు పీలేరులో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా పేరు పేరున భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
కానీ దళితులు, ఆదివాసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అత్యధిక శాతం 87% ఉన్నటువంటి ఈ వర్గాలకు ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం అనేటటువంటిది, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, అందరికీ రక్షణ కల్పించాల్సినటువంటి ఈ ప్రభుత్వాలు ఈరోజు వీళ్ళ పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఎక్కడ చూసినా దాడులు జరిగినా కూడా కానీ ఇప్పుడు మనం మన ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ఎక్కడ చూసినా కానీ దళితుల మీద దాడులు జరగడం, వారి మీకు ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం నమోదు చేయడంలో విఫలం కావడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు చట్టాలు ఉన్నాయి, చట్టాలను అమలు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వ అధికారులు కానీ ఈ ప్రభుత్వాలు కానీ మైనారిటీలు, మహిళల మీద కానీ దాడులు జరిగినప్పుడు మనకు అడ్డుకునే వాళ్ళు లేరు, దీన్ని వ్యతిరేకించే వాళ్ళు లేరు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎక్కడ చూసినా జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు ఒకవైపున మనం టెక్నాలజీ పెరిగింది, తర్వాత మన అంతా ఎంతో దళితుల్లో చైతన్యం పెరిగింది. ఈ పెరిగినటువంటి క్రమంలో దాన్ని సక్రమంగా ఉపయోగించుకొని రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని మనం ఉపయోగించుకొని దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కలిసికట్టుగా రావాల్సినటువంటి అవసరం ఉంది అని మీకు అందరికీ కూడా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
సామాజిక న్యాయం, దళిత మహిళ, గిరిజనుల మీద జరుగుతున్న దాడులు ఖండించాలని చెప్పి దేశవ్యాప్తంగా నిరసన పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పీలేరు నియోజకవర్గం అంబేద్కర్ కూడలిలో ఈ యొక్క నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులను, మైనార్టీలను, ఆదివాసులను, గిరిజనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మైనార్టీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధిగా పనిచేయడం లేదు. మేము భారత కమ్యూనిస్టు పకోడానికి కార్పొరేట్ శక్తులు ప్రయత్నిస్తున్న సందర్భంగా వారిని కార్పొరేట్ శక్తులను అణిచివేయకుండా గిరిజనులు అక్కడి నుంచి వెళ్ళగొట్టే విధంగా చేసి అటవీ సంపదను కార్పొరేట్ శక్తులు దోచిపెట్టే విధంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కలిసి వచ్చే ప్రజా సంఘాలందరినీ కలుపుకొని, గిరిజన మైనార్టీ వర్గాలను కలుపుకొని ఏదైతే బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు ఉన్నాయో వాటి వ్యతిరేకంగా ఈరోజు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాబోయే కాలంలో జరుగుతున్నటువంటి జనగణన సందర్భంగా కుల గణన కూడా చేసి కులాల వారీగా అన్ని రకాలకు అభివృద్ధి చేయ విధంగా కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పీలేరు అంబేద్కర్ విగ్రహం నందు సిపిఐ నిర్వహించిన దళిత గిరిజన మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడిని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమం పీలేరులో జరుగుతున్నది. ఈరోజు ఈ దేశంలో ఎక్కడ చూసినా దళితులపై, మహిళలపై, మైనార్టీలపై, హక్కులపై ఉక్కుపాదము హిట్లర్ల పాలిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాల్ని దించడానికి మనము అందరూ ఏకం కావాలి. ఇది రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని పక్కన పెడుతూ రాజ్యాంగ హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలా ఉద్యమించాలని చెప్పి ఈ వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున ఈరోజు నేను తెలియజేస్తున్నా. మీ మల్తోటి నరేష్ కుమార్.